అంతేగాని భూమి ఎంత ఉన్నది తెలుసుకోక జీవకోటిని ఉత్పత్తి చేయడం సాహసం. ఆగండి. ఆగిపోయారు వారు. నారదుడు చెప్పినట్టుగా భూమి ఏ మేరకు ఉన్నది తెలుసుకునేందుకు ఆయా దిక్కులకు ప్రయాణమయ్యారు. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వారు మళ్ళీ తిరిగి రాలేదు. దానికి దక్ష ప్రజాపతి ఎంతగానో చింతించాడు. మళ్ళీ 1000 మంది కుమారులను కన్నాడు. ప్రాణ సృష్టి చేయమన్నాడు. వారంతా అందుకు ఉపక్రమిస్తే అప్పుడు మళ్ళీ నారదుడు వచ్చాడక్కడికి. వచ్చి వారి ముందు కూడా గతంలో పాడిన పాటే పాడాడు. దాంతో ఈ 1000 మంది కుమారులు కూడా దిశలన్నిటికీ పరుగుతీశారు. వీరు కూడా తిరిగి రాలేదు. ఆనాటి నుంచి అన్నలను వెతుకుతూ తమ్ములు వెళ్ళరాదనే మాట పుట్టుకొచ్చింది. పెద్దలు దానిని నియమంగా పెట్టారు. నారదుడిని ఎదుర్కొనేందుకు దక్షుడు ఈసారి వేరే రకంగా ఆలోచించాడు. ఆ ఆలోచన ప్రకారం అతను 60 మంది కుమార్తెలను కన్నాడు. 10 మందిని ధర్మునికి ఇచ్చి పెళ్లి చేశాడు. 13 మందిని కశ్యపునికి ఇచ్చాడు. 27గురిని చంద్రునికి ఇచ్చి పెళ్లి చేశాడు. అరిష్టనేమికి నలుగురిని, కృశాశ్వునికి, అంగీరసునికి, బ్రహ్మపుత్రుకునికి ఇద్దరిద్దరిని ఇచ్చి వివాహం చేశాడు. వారి వల్ల వసువులు, రుద్రులు, ఆదిత్యులు, విశ్వులు, సాధ్యాలాదిగా దేవతలు, దానవులు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, అప్సరసలు జన్మించారు. వారితో పాటు పక్షులు, పాములు, గోవులు, ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, గాడిదలు, సింహాలు, పులులు, వృక్షాలు, తృణాలు, లతలతో పాటు ఎన్నో క్షుద్రప్రాణులు కూడా జన్మించాయి.